Hello friends, welcome to my channel. Today's recipe సింపుల్గా లివర్ ఫ్రై అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, తొందర క్విక్గా అయిపోతుంది. తర్వాత ఇది ఎనీమియా ఉన్న వాళ్ళకి, తర్వాత ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఇది హెచ్బి కూడా పెరుగుతుంది అనమాట. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. చూద్దామా ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు అంటే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఈ లివర్ ఫ్రై అండి, మటన్ లివర్ ఫ్రై. దీనికోసం చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నేను నేను ఒక పావు కేజీ లివర్ తీసుకున్నాను. ఈ లివరు బాగా క్లీన్ చేసేసి, సాల్ట్ వాటర్ క్లీన్ చేసి కుక్ చేసి పెట్టుకున్నాను నేను. ఒక పది నిమిషాలు నీళ్ళు పోయకుండా జస్ట్ కుక్ చేసుకుంటే దానిలో నీసు నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. నేను కుక్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఒక ఆనియన్, చిన్న చిన్న టమాటాలు రెండు, ఒక స్పూను జీలకర్ర, కరివేపాకు, తర్వాత ఒక పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిపాయ అండి. మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మనం ఏం చేస్తామంటే అల్లము, వెల్లుల్లి, రెండు మూడు లవంగాలు, దాల్చిన చెక్క కొంచెం వేసేసి కొద్దిగా ఎండుమిరపకాయలు వేసాను నాలుగు. కారం బదులు కారం ప్లేస్లో ఎండుమిరపకాయలు ఒక ఫోర్ ఎండుమిరపకాయలు వేసాను. దీనిలోనే మనం టమాటాలు కూడా ముక్కలు కట్ చేసేసి వేసుకుని మిక్సీ పెట్టేద్దాము. స్టవ్ మీద ఒక రెండు టేబుల్ స్పూన్ రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి వేడి చేద్దాం ఇలాగా. ఎందుకంటే కచ్చపచ్చగా మనం ఎండుమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి, కొంచెం గరం మసాలా లాంటిది వేసాను నేను. కొద్దిగా కొద్దిగా లైట్గా వేసుకుంటే సరిపోతుంది. మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు జీలకర్ర కొంచెం ఉంది. స్టవ్ మీద ఆయిల్ కాగిపోయింది. ఒక్క టీ స్పూను జీలకర్ర గిన్నెలో వేద్దాము. కొత్త పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు. దీనిలోనే మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి, తర్వాత ఎండుమిరపకాయలు అవన్నీ వేసి పెట్టాం కదండి. అది పచ్చివాసన పోయే వరకు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగింది కదా, దీనిలో మీకు సరిపడినంత సాల్ట్ వేసుకోండి. కారం అవసరం లేదు, మనం ఎండుమిర్చి చేసాము. కొంచెం పసుపు వేసుకుందాము.
దీనిలో ఇప్పుడు ఆనియన్స్ వేద్దాం. కాస్త మూత పెట్టేసి ఉల్లిపాయ మగ్గే వరకు మూత పెట్టండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి, మన ఆనియన్ చక్కగా మగ్గిపోయింది. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. కొంచెం బాగా డ్రైగా ఉందనిపిస్తే కొద్దిగా నీళ్లు చల్లండి. కొద్దిగా రెండు మూడు టేబుల్ స్పూన్లు నీళ్లు చల్లితే మగ్గిపోతుంది బాగాను. హైలో పెడితే మాడిపోతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో చూసుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఇట్లా చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం లివర్ ఫ్రై ఇన్స్టెంట్గా. నేను ఎండుమిర్చి వేసాను కదండి కారం ప్లేస్లో, మీకు కావాలంటే కారం వేసుకోండి ఎండుమిర్చి కాకుండా. అని ఎండుమిర్చి వేస్తే ఇది టేస్ట్ కొంచెం బాగుంటుంది, వేరేగా ఉంటుంది. ఇప్పుడు మగ్గిపోయినాయి కదండి. మనం ఇప్పుడు ఉడికించిన సగం మగ్గింది, ఇంచుమించు కొద్దిగా ఉంది. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న లివర్ పీసెస్ ఉన్నాయిగా, అవి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వాటర్ చిలకరించి కొంచెం ఈ ఆనియన్ ఇవన్నీ బాగా అన్నిటి పట్టేటట్టుగా బాగా కలియబెట్టండి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ అండి సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్. చూడండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. మన లివర్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. దించే ముందు కొద్దిగా పుదీనా కానీ కొత్తిమీర కానీ వేసుకొని స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. అంతేనండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.